Hi guys, welcome to our channel. This is Shirisha. ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈరోజు vlog ఏంటంటే మేము దసరా ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము, ఏంటి మేము ఈరోజు ఎక్కడికి వెళ్తాము, ఎక్కడ మేము దసరా చేసుకుంటున్నాము, మా దగ్గర ఎట్లుంటుంది అనేది ఈ vlogలో చూసేయండి. హాయ్
హాయ్ గాయ్స్, అందరికీ హ్యాపీ దసరా.
చూడుర్రి, జ్యూస్ తాగమంటే మొత్తం అంతా పడుతుంది. పిల్లలు ఎట్లాంటి పిల్లలు ఇక చూడుర్రి. అంటే మా ఇంట్లో ఎప్పుడైనా సరే మా అక్కనే చేస్తుంది. మా అక్క అయితే నిన్న ఈవినింగ్ అట్లా వచ్చింది. ఆమె ఎన్ని రోజులు రాలేదు, ఇగో పిల్లలు అయితే పంపించింది అని చెప్పి ఆమె అయితే రాలేదు. ఇంకా నిన్న నైట్ అట్లా అయింది వచ్చే వరకు. కానీ ఏదైనా సరే మా ఇంట్లో ఏది చేయాలన్నా ముందు అయితే మా అక్కనే ఉంటుంది. వంటలో షెఫ్ అయితే ఆమెనే. ఇంకా మా అక్క ఏం చేస్తుందో చూపిస్తారండి. ఇగో ఏమనే మా అక్క.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. Hi hi guys. దా ఏం చేస్తాను అక్కడ? ఆగో ఇక చూసుకో, ఆమె పోయిందని ఈమె పోతాంది. గక్కడ ఏం చేస్తారా మీరు? మంచం కింద ఏం చేస్తారు? రాలి బయటికి రాలి. ఎందుకు దా తల్లి బయటికి రా. ఇక వీళ్ళకి ఇక్కడ ప్లేస్ అంతా లేదని చెప్పి ఒక దాని కిందకి పోయి ఆడుకుంటారు వీళ్ళు. దర దర దర. ఇంకా ఏమే మా అమ్మమ్మ పండుకున్నది, చేతనైతే లేదని చెప్పి. అవి చెప్పమ్మమ్మ. అగో మొక్కుతా చూడు, జేజ మొక్కుతాను, జేజ మొక్కు ఇత్తలేదా?
శివయ్య
శివయ్య
అను శివయ్య శివయ్య.
కాబట్టి ఖచ్చితంగా సుక్క ముక్క అయితే కంపల్సరీ ఉంటుంది. అది కూడా మన తెలంగాణలో ఇంకా చికెన్, మటన్, మందు ఇవైతే తాగకుండా అయితే ఎవ్వరు ఉండరు. ఎందుకంటే మన తెలంగాణ స్పెషలే తినుడు తాగుడు కాబట్టి అదైతే కంపల్సరీ. ఈరోజు మా ఇంట్లో కూడా అంతే.
మా మేదలు అయితే మా పిన్నితో పాటు పూరీలు చేస్తుంది. చూడండి, యూట్యూబ్ ఫోటోలు అనగానే లేచి కూర్చుంటుంది చూడండి.
ఇక్కడైతే మా అమ్మ బోటి కట్ చేస్తుంది. మా మేదలు అయితే వాళ్ళ మామని తీసుకొని బయటికి పోదాం పా పోదాం పా అని తీసుకొని వచ్చింది. మరి ఎటు పోతుందో తెలియదు. ఇక అసలు ఒక్క నిమిషం కూడా అయితే ఇంట్లో మాత్రం అస్సలకే ఉండదు. ఇక ఆడికి వచ్చి మా అమ్మ బోటి చేస్తా అంటే నిలబడి చూస్తుంది. మా అక్క ఇక్కడేమో మటన్ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఆమె అయితే దేంట్లోనైనా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. అన్నీ ఆమెకు రాంది అంటూ ఏమీ ఉండదు. సూపర్గా చేస్తుంది. వంటల విషయమైనా కూడా, ఇంట్లో విషయమైనా కూడా, ఏదైనా అసలు ఆమెకు సాటి అయితే ఎవరు లేరు నిజంగా చెప్పాలంటే. ఏదైనా సరే మా ఇంట్లో చెప్పిన కదా, అన్నిటికీ మా అక్కనే చేస్తుంది. మేము కూడా వంట విషయానికి వస్తే మా అక్కనే చేయమంటాము, అది వేరే విషయం అనుకోండి. అన్నీ మీ అక్కనే చేస్తే మరి మీరు ఎందుకున్నారు, తినడానికా అనుకోవచ్చు. అంతే కదా మరి, చేసి పెట్టేటోళ్ళు ఉన్నప్పుడు ఖచ్చితంగా తినడానికి ఒకరు ఉండాలి కదా. మర్రే కర్రీ అయితే అయిపోయింది. ఏ పండుగలు వచ్చినా ఏది వచ్చినా ఇంట్లో ఏది చేసినా సరే ఆఖరికి అప్పాలైనా సరే మా బాపు పెట్టకుండా అయితే అసలుకే తినము.
దసరా స్పెషల్ చూసేసేయండి. ఇది chicken curry, mutton, puri, bagara rice. ఈరోజు మా ఇంట్లో ఇన్ని స్పెషల్స్, ఇంకా గారెలు. ఇవి మా ఇంట్లో స్పెషల్స్.
మటన్ ఎట్లున్నదో టేస్ట్ చేసి చూద్దాం. నిజంగా సూపర్ ఉంది. ఇగో మా షెఫే చేసింది చూడండి ఎట్లుంది.
సూపర్. అమ్మమ్మ
సూపర్. నా పెద్ద బిడ్డ వండింది, సూపర్.
మేము ఇప్పుడు దసరా దగ్గరికి అయితే పోతాం. అక్కడ ఎట్లా సెలబ్రేట్ అవుతుంది అనేది చూడండి. రండి మీరు కూడా చూపిస్తా. బాయ్. మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యే వరకే 6:30 అయింది. అప్పటికే చీకటి అయిపోయింది. మా ఇంటి దగ్గర నుంచి అయితే ఎవ్వరు లేరు. మేము రోడ్డుకు వచ్చేసరికి అయితే మా అన్న వాళ్ళు ఈయన కలిసిండ్రు. ఇంకా ఫుల్ జనాలు అయితే స్టార్ట్ అయినరు. మేము ఆడికి పోయినాక చూసినాం, వామ్మో ఇంకా వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు. ఇక మేమే ఇక్కడ లాస్ట్ అవుతామో ఏమో అని చెప్పేసి అయితే మేము అనుకున్నాం. కానీ అట్లా కాదు, అక్కడ పోయి చూసేసరికి ఇటు నుంచి అట్లు, ఇటు నుంచి వాళ్ళు, అటు నుంచి వీళ్ళు ఒకటే వచ్చారు. అక్కడ పోయినాక చూడరు జనాలు ఏమున్నారు. గ్రౌండ్ అప్పటికే నిండిపోయింది. ఇంకా కూడా నిండిపోయినా కూడా వస్తూనే ఉన్నారు. ఆ జనాలల్లో నిలబడి అసలు వాళ్ళందరికీ కూడా ఎంత ఆశతో వచ్చారంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇక్కడికే రావాలన్నమాట. అంటే వాళ్ళ దగ్గర కూడా జరుగుతాయి కానీ చాలా వరకు అయితే ఇక్కడికే రావడానికి ట్రై చేస్తారు అన్నారు. ఇక్కడ ఏంటంటే దసరా రోజు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూకి అలో చేస్తారు కాబట్టి చాలా జనాలు అయితే కనబడతారు. కానీ బతుకమ్మ రోజు మాత్రం ఓన్లీ ఆడవాళ్ళు మాత్రమే అలో చేస్తారు, మగవాళ్ళని అయితే అలో చేయరు. పాపం ఒక అమ్మాయికి అయితే ఇంతమంది జనాలలో ఉండేసరికి అసలు ఊపిరి ఆడక పాపం ఆ అమ్మాయికి పిడిసొచ్చింది. ఆ అమ్మాయిని అయితే హాస్పిటల్కి తీసుకుపోయినారు వెంటనే. రావణాసురుని కాల్చే ముందు అయితే ఇక్కడ ఫస్ట్ పామును ఇంకా చెట్టును అయితే కాలుస్తారు. అది అయిపోయిన తర్వాత రావణాసురుని కాలవడానికి అయితే ఇవన్నీ ప్రిపేర్ చేస్తారు. చూడండి, ఆ కాలంలో రావణాసురుని ఎట్లా చంపినరో తెలియదు కానీ ప్రతి సంవత్సరం మనం ఇంత జనాల మధ్యలో ఇంత అంగరంగ వైభవంగానైతే మనం రావణాసురుని అయితే అందరం కలిసి చంపుతున్నాం. కానీ చూడండి అక్కడ ఆ లైటింగ్ కానీ ఆ సౌండు ఆ డీజే సౌండ్ అయితే ఎంత బాగా అంటే ఎంత బాగా ఎంజాయ్ చేసినామంటే మేము నిజంగా ఆ బాంబుల సౌండ్ చూస్తుంటేనైతే అసలు దద్దరిల్లింది. రావణాసురుని ఎప్పుడు కాలుస్తారా, ఎప్పుడెప్పుడు ఫోటోలు వీడియోలు తీసుకోవాలని చెప్పి అక్కడ చూడర్రి ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారో ఫోన్లు రెడీగా పెట్టుకొని మరి. నిజంగా ఇక్కడ అంత బాగా జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఇంత జనాలు అయితే వస్తారు. నిజంగా అమ్మో ఆ లైటింగ్ అయితే నిజంగా చెప్పాల్సిన అవసరం లేదు, మీరు ఆల్రెడీ వీడియోలో చూస్తున్నారు కదా. మీకు ఎలా అనిపిస్తుంది ఈ వీడియో చూసి అనేది అయితే కామెంట్ చేయండి. అమ్మో ఆ జనాలు చూడర్రి, అమ్మో మీకు కూడా వీడియో చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయా మరి? ఇక్కడ ఇంతమంది జనాలు వచ్చేసరికి ఇక్కడ ఒక పెద్ద జాతర లాగానే అయిపోయింది. జాతరనే అని చెప్పుకోవచ్చు వీళ్ళందరినీ చూస్తుంటే.
ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే వరకు అయితే 7 అయింది. అయిపోయే వరకు అట్లా అయితే 7:40 అట్లా అయిపోయింది. కానీ ఈసారి అయితే అసలు వర్షం అయితే అసలుకే పడలేదు. లాస్ట్ ఇయర్ అయితే వర్షం పడ్డది కాబట్టి 6:30 వరకే అయిపోయింది. మేము పోదామని చెప్పి రెడీ అయ్యేసరికి కథం వర్షం పడ్డది. ఇక ఎక్కడ పోతాం, లాస్ట్ టైం చూడనే చూడలేదు. ఇంక ఈసారి అయితే మస్తు ఎంజాయ్ చేసినాం.
ఇలా మేము తప్పుపోవడం కూడా అయింది. మా వాళ్ళు ఒక కాడున్నారు, మేము ఒక కాడున్నాం. అసలు ఫోన్లు కలవవు, ఫోన్లు వేస్తుంటే సిగ్నల్స్ రావు. లాస్ట్కి కలిసిండ్రు. ఇంకా
ఎంజాయ్ అయితే చేసినాం కానీ ఇళ్ళ నుంచి బయటికి పోవడం పెద్ద టాస్క్ అన్నట్టు. ఇక్కడ నుంచి బయటికి పోవడానికి అయితే 30 మినిట్స్ 40 మినిట్స్ అయితే పడుతుంది. మళ్ళీ మేము షాపింగ్ చేసి వాళ్ళకి బుగ్గలు బొమ్మలు అన్నీ కొనుక్కొని మళ్ళీ మధ్యలో ఎవరైనా తెలిసిన వాళ్ళు కలిస్తే ముచ్చట పెట్టి ఇంటికి పోయేసరికి అయితే 9 అయింది.
ఇంతకీ ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఈ video like, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ ఇయర్ దసరా మీరు కూడా బాగా ఎంజాయ్ చేసిర్రని అనుకుంటున్నాను.